వెలుగు నింపడంతో పాటు వ్యర్ధాలనూ పంచుతోంది విజయవాడ థర్మల్ విద్యుత్ కేంద్రం. పొగ ద్వారా వచ్చే వాయు కాలుష్యంతో పాటు బొగ్గు మండేటప్పుడు వెలువడే బూడిద స్థానిక ప్రజల్ని కమ్మేస్తుంది. దీంతో తాగే నీరు నుంచి పీల్చే గాలి వరకు ప్రతిదీ కలుషితంగా మారిపోయింది. ఫలితంగా స్థానిక ప్రజలు చర్మ వ్యాధులు సహా వివిధ రకాల అనారోగ్య సమస్యలతో అవస్థలు పడుతున్నారు. దీనికి తోడు ప్లాంట్ యాజమాన్యం ఇచ్చే బూడిదను టెండర్ల ద్వారా విక్రయించడంతో లారీ యజమానులు 2 నెలలుగా రోడ్డున పడిన పరిస్థితి. ప్లాంట్ యాజమాన్యం ఇచ్చిన హామీ మేరకు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం, CSR నిధుల కేటాయింపు జరగలేదని బాధిత గ్రామాలు ప్రజలు ఆందోళన చేస్తున్నారు. మరి ఎందుకు ఈ పరిస్థితి? అక్కడి ప్రజలు కాలుష్య కోరల్లో చిక్కుకోవాల్సిందేనా? ఈ సమస్యకు పరిష్కారమే లేదా?
విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నంలో ఏర్పాటైన థర్మల్ విద్యుత్ కేంద్రం VTPS 4 దశాబ్దాలుగా విశేష సేవలందిస్తోంది. బొగ్గు వినియోగిస్తూ విద్యుత్తును తయారు చేస్తోన్న థర్మల్ విద్యుత్ కేంద్రాల్లో ప్రముఖ స్థానంలో ఉంది. 210 యూనిట్లతో ప్రారంభమైన ఈ విద్యుత్ కేంద్రం అంచెలంచెలుగా పెరుగుతూ ప్రస్తుతం 2560 మెగావాట్ల తయారీ సామర్థ్యంతో నిరంతరాయంగా పనిచేస్తూ వెలుగులు పంచుతోంది. అయితే ఉత్పత్తి, పనితీరులో దేశస్థాయిలో అనేక అవార్డులు అందుకున్న ఈ పవర్ స్టేషన్ కాలుష్యం వెదజల్లడం కారణంగా సర్వత్రా విమర్శలెదుర్కొంటోంది. ఏపీ జెన్కో ఆధ్వర్యంలో నడుస్తోన్న నార్ల తాతారావు థర్మల్ పవర్ స్టేషన్ కారణంగా కొండపల్లి మున్సిపాలిటీ, ఇబ్రహీంపట్నంతో పాటు 6 గ్రామాల్లో కాలుష్య సమస్య వెంటాడుతోంది. ప్లాంట్ నుంచి వెలువడే పొగ, బూడిద వల్ల వాయు, జల కాలుష్యం పెరిగిపోతోందనేది ప్రధాన ఫిర్యాదు. 40 ఏళ్ల క్రితం ఏర్పాటైన ఈ విద్యుత్ కేంద్రం ఆధునికీకరణకు నోచుకోకపోవడం వల్ల రెట్టింపు కాలుష్యం వెదజల్లుతోందనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. పరిశ్రమ నుంచి బూడిద తమ ఇళ్లు, పరిసరాలపైన పడి అనారోగ్యానికి గురిచేస్తోందని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. VTPS ద్వారా గాలి, నీటి కాలుష్యం అధికమై స్థానికంగా ఉన్న ప్రజలు చర్మ వ్యాధులు, వివిధ రకాల అనారోగ్యాల బారిన పడుతున్నారు. ఊపిరితిత్తుల సమస్య కారణంగా శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో పాటు దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నారు. చికిత్సలకు వేల కొద్దీ ఖర్చు చేయాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చర్మ వ్యాధుల బారిన పడి ఆసుపత్రులకు వెళితే థర్మల్ పవర్ ప్లాంట్ నివాసితులా అని ఇట్టే గుర్తుపట్టేస్తున్నారని వాపోతున్నారు. అక్కడే ఉంటే దీర్ఘకాలికంగా ఇలాంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కోక తప్పదని వైద్యులు చెబుతున్నట్లు బాధితులు వాపోతున్నారు. అయితే ఏళ్ల క్రితమే ఇక్కడ ఇల్లు కట్టుకున్నామని, ఖాళీ చేసి బయటికెళ్లి బతికే స్తోమత తమకు లేదంటున్నారు స్థానికులు. అందుకు VTPS యాజమాన్యం తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇచ్చిన హామీ మేరకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
నేను మా బాబుకి కొంచెం లైట్గా దురదగా ఉందంటే తీసుకెళ్ళాను.
అన్ని ఎక్కువ మంది ఇవే కేసులండి. ఏంటంటే దురదలు. ఎందుకంటే కేవలం పొల్యూషన్ అనే చెప్తున్నారు సార్. ఈ వీటీపీఎస్ పొల్యూషన్ వల్లనే ఇటువంటివి వస్తున్నాయి. ప్లస్ ఈ వాటర్లో కూడా కల్తీ అవుతుందని ఆ బూడిద దానివల్ల కూడా ఈ చర్మ వ్యాధులు, అట్లానే లంగ్స్కి సంబంధించినవి ఈ రకరకాల వ్యాధులు అండి. కొంతమంది ఇంకోటి ఇంకోటి అంటున్నారు. ఏదైనా సరే ఈ చుట్టుపక్కల 10-12 గ్రామాల వరకు ఆ వీటీపీఎస్ బూడిద అనేది విపరీతమైన పొల్యూషన్ వల్ల చాలా చాలా రోగాలండి. ఇది ఒకటే నాకంటే ఇది ఒకటే తెలిసింది కాబట్టి నేను హాస్పిటల్కి వెళ్తే ఆ మేడం కూడా అదే అన్నారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే నేను విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్ళేవాడిని. ఆయన ప్రతిసారి అడిగేవాడు, మీరు కొండపల్లిలోనే ఉంటున్నారా అని. ప్రతిసారి ఉంటున్నామండి అండి. కొండపల్లి మారొచ్చు కదా అన్నారు. ఏంటంటే పొల్యూషన్.
ఆల్రెడీ మా మిస్సెస్కి అన్నీ లంగ్స్, కిడ్నీస్ ప్రాబ్లమ్స్ ఈ పొల్యూషన్ వల్ల అనుభవిస్తున్నాం. కానీ ఇక్కడి నుంచి బయటికి పోలేని పరిస్థితి, ఇక్కడ ఉండలేని పరిస్థితి. స్థానికంగా ఇక్కడే ఉంటున్నాం కాబట్టి, ఆ ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉంటున్నాం కాబట్టి మేము బయటికి వెళ్ళలేము, ఇక్కడ ఉండలేము. అది మా పరిస్థితి.
ఇక్కడ జరుగుతున్న కొన్ని పరిణామాల వల్ల, ఏది బూడిచెరులో జరుగుతున్న కొన్ని పరిణామాలను పక్కకు తోయడానికి నేను మొన్న 2 రోజుల క్రితం నుంచి బూడిద వాటర్ని మంచినీళ్ళ వంటి కృష్ణానదిలో వదులుతున్నారు. ఇది కేవలం ఏపీ జెన్కో ఉన్నతాధికారులు చేస్తున్న దుశ్చర్య. దీనివల్ల ప్రజలు ఈ ఒక్క ఇబ్రహీంపట్నం గ్రామ ప్రజలు, తుమ్మలపాలెం గ్రామంలో ఇవి ఇలాగా కింద బ్యారేజ్ దాకా విజయవాడ గ్రామానికి కూడా ఈ వాటర్ వెళ్ళడం వల్ల విజయవాడ గ్రామ ప్రజలు, ఈ చుట్టుపక్కల ఉన్న 40-50 గ్రామాల ప్రజలు ఈ పొల్యూషన్ బారిన పడుతున్నారు. ఈ పొల్యూషన్ వాటర్ అనేక జబ్బులు వస్తాయి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి చర్మవ్యాధి ఉంటుంది.
బొగ్గు ఆధారంగా విద్యుత్ ఉత్పత్తి చేసే ఈ కేంద్రాన్ని 1970-80 మధ్యకాలంలో స్థాపించారు. అప్పట్లో 420 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తితో మొదట 2 యూనిట్లు ప్రారంభించారు. ఇందిరాగాంధీ మొదటి యూనిట్ ప్రారంభించగా దశల వారీగా సామర్థ్యం పెంచుకుంటూ వచ్చారు. ప్రస్తుతం 8 యూనిట్లు నడుస్తున్నాయి. అయితే మొదట్లో ప్రారంభించిన యూనిట్ల కాల వ్యవధి 2024 నాటికే ముగిసింది. కేంద్ర పర్యావరణ శాఖ ఇచ్చిన అనుమతుల మేరకు మరమ్మతులు చేసి మరో 2 ఏళ్లు విద్యుత్ ఉత్పత్తి చేసుకునేలా పొడిగించారు. కానీ వాటి నుంచి వచ్చే కాలుష్యం తగ్గించడానికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాలం చెల్లిన ఆ ప్లాంట్లు మూసివేస్తేనే ఈ కాలుష్యం తగ్గుతుందని స్థానిక ప్రజలు వాపోతున్నారు. ఈ విద్యుత్ కేంద్రం నిర్మాణంలో భాగంగా కొండపల్లి, ఇబ్రహీంపట్నం, తుమ్మలపాలెం, గుంటుపల్లి, జూపూడి, మూలపాడు, కీలేశం గ్రామాల ప్రజలు భూములు కోల్పోయారు. అప్పుడు బాధిత గ్రామాల ప్రజలకు ప్లాంట్ యాజమాన్యం అనేక హామీలిచ్చారు. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నుంచి మంచినీటి ప్లాంట్ల ఏర్పాటు, రోడ్ల నిర్మాణం చేపడతామని చెప్పారు. ఉపాధి కోల్పోయిన ప్రజలకు విద్యుత్ కేంద్రం నుంచి వచ్చే బూడిద ఉచితంగా ఇస్తామని అన్నారు. దీనికోసమనే చాలా మంది టిప్పర్లు కొని 35 ఏళ్లుగా ఇదే రంగంలో జీవనం సాగిస్తున్నారు. మొదట టిప్పర్కి రోజుకు 3 ట్రిప్పుల బూడిదిచ్చేవారు. అది రాను రాను తగ్గిస్తూ రోజుకు ఒక టిప్పర్కి ఒక లోడు బూడిదనే ఇస్తున్నారు. 2 నెలల క్రితం బూడిదకు టెండర్లు పిలిచి 70 కోట్లకు ప్రైవేటు సంస్థకు కట్టబెట్టారు. దీంతో టిప్పర్ల డ్రైవర్లు, యజమానులు ఆర్థిక సంక్షోభంలో పడ్డారు. సుమారు 2500 కుటుంబాలు ఈ బూడిదపై ఆధారపడి జీవిస్తున్నారు. లారీలు తెచ్చుకోమన్న జెన్కో అధికారులే ఇలా టెండర్లకు ఇవ్వడమేంటని బాధితులు ప్రశ్నిస్తున్నారు. అప్పులు చేసి కొన్నామని, ఈఎంఐలు చెల్లించడానికి అనేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన చెందుతున్నారు.
గత 35 సంవత్సరాలు నుంచి నేను లారీ ఫీల్డ్లో ఉన్నాను. అంతకుముందు మా వాళ్ళు మా బంధువులు ఉన్నారు. ఈటీపీఎస్ యాజమాన్యం ఏం చెప్పిందంటే, బళ్ళు కొనుక్కోండి, మేము రోజుకు 3 ట్రిప్పులు ఇస్తాం అన్నారు. అన్నాక మేము కొనుక్కున్నాము, మమ్మల్ని ప్రోత్సహించారు. మా భూములు ఇవన్నీ దీని కింద పోయినాయి. అక్కడి నుంచి రోజుకు 3 ట్రిప్పులు ఇచ్చేవాళ్ళండి. క్రమం క్రమంగా అది రోజుకు 2 ట్రిప్పులకు వచ్చింది. తర్వాత తర్వాత రోజుకు ట్రిప్కి వచ్చింది. తర్వాత లాస్ట్ తీసుకొచ్చేసి ఒక్కో ట్రిప్పు వారానికి 2 ట్రిప్పులకు వచ్చింది. ఇప్పుడు వచ్చేసి టెండర్ అనేది ఎఫెక్స్ కంపెనీ అనేది ఒకటి వచ్చింది. మన ఎత్తి మీద ఒక గుదిబండలాగా పెట్టారు. దయచేసి రెండు చేతులు ఇచ్చి జోడించి చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ మా పొట్ట కొట్టొద్దు, మాకు న్యాయం చేయండి.
మేము టెండర్ ఇచ్చామంటున్నారు. మేము అడిగితేనే వాళ్ళు 3 రూపాయలు కొనదాన్ని 150 రూపాయలు కొనమంటున్నారు. మాకు కొనే స్తోమత లేదు. మేము కొని ట్రాన్స్పోర్ట్ చేసుకునే స్తోమత మాకు అంతకన్నా లేదు. ఫ్రీగా బూడిద ఇస్తేనే మేము 1000 1500 ట్రిప్కు లోడింగ్ ఒక రోజుకి మిగిలితే ఆ డబ్బుల్లోనే మేము ఇల్లు గడుపుకోవాలి, హాస్పిటల్లో చూపించుకోవాలి. ఈ ప్లాంట్ వలన అనేకమైన రోగాలు ఉన్నాయి.
ఒక 2,80,00,000 రూపాయలు వీటీపీఎస్ యాజమాన్యం టెండర్ పిలిచింది. టన్నుకి 3 రూపాయలకి వీళ్ళు టెండర్ ఇస్తే ఆ టెండర్దారుడు ఎవరైతే గుప్త టన్నుకి 50 రూపాయలు కట్టాలని చెప్పి ఈ లారీ యాజమాన్యాన్ని కోరటం జరిగింది. దానివల్ల స్థానికంగా ఉన్నటువంటి లారీ ఓనర్లు అందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ఎఫెక్టెడ్ గ్రామాలందరికీ కూడా ఉచితంగా మేము వైద్యం అందిస్తాము, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతామని చెప్పి పబ్లిక్ హియరింగ్లో హామీ ఇచ్చారు. అది ఈ రోజుకి నెరవేరలేదు.
దశాబ్దాలకు పైగా ఇక్కడ బూడిదను యాష్ ఇండస్ట్రీలకు తరలిస్తున్నారు. దీన్ని ఇటుకల తయారీతో పాటు రోడ్ల నిర్మాణాల్లో ఉపయోగిస్తున్నారు. రోజు రోజుకు దీని డిమాండ్ పెరగటము టెండర్లు ఇవ్వటానికి ఒక కారణంగా చెబుతున్నారు. అయితే టెండర్ల ద్వారా వేలాది మంది బాధిత గ్రామాల ప్రజలు ఉపాధి కోల్పోయిన పరిస్థితి. ఇప్పటికే ఈ సమస్యపై అసెంబ్లీ వేదికగా మాట్లాడారని స్థానిక ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ చెప్పారు. త్వరలోనే సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. సిఎస్ఆర్ కింద రావాల్సిన బకాయిలు ఇవ్వాల్సిందిగా యాజమాన్యాన్ని కోరతామన్నారు.
వీటీపీఎస్ మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నారు. 400-500 లారీ యాజమాన్యాలు ప్రత్యక్షంగా, అట్లాగే పరోక్షంగా కూడా కొన్ని వందల కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉన్నారు. అది సమీక్ష చేసి స్థానికులకి ఏమైతే ఎఫెక్టెడ్ విలేజెస్ ఉన్నాయో ఆ విలేజెస్కి సంబంధించిన ఈ లారీలందరికీ కూడా ఎప్పట్లాగానే ఉచితంగా ఇవ్వాలని చెప్పి నేను మంత్రి గారి దృష్టిలో పెట్టాను. ఒకనాడు 15-20 వేల జనాభాతో ఉన్నటువంటి ఆ ప్రాంతం ఈరోజు 1.5 లక్షల పైచిలుకు జనాభా చేరింది. ఏమైతే చుట్టూ ఉన్న ఇమీడియట్ 8-9 గ్రామాల ప్రజలు ఈ కాలుష్యం బారిన పడి ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరూ తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. నేను మంత్రి గారి దృష్టిలో పెట్టాను, ప్రభుత్వం దృష్టిలో పెట్టాను. త్వరలో ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఈ సమస్య నేను పెడతాను.
తప్పకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుంది.
2022 నాటి కాగ్ నివేదిక ప్రకారం గడిచిన 10 ఏళ్లుగా టన్ను బొగ్గు నుంచి సగటున 34% వరకు బూడిద వస్తుంది. ఆ లెక్క ప్రకారం చూస్తే విజయవాడలోని థర్మల్ పవర్ ప్లాంట్ నుంచి దాదాపు 300 టన్నుల వరకు బూడిద వస్తోంది. అంటే పరిస్థితి తీవ్రత ఏ స్థాయిలో ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక పవర్ ప్లాంట్ నుంచి వచ్చే బూడిదను యాష్ పాండ్లోకి పంపించాలి. కానీ ప్లాంట్ నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో గాలిలో కలుస్తోంది. దీంతో సమీప ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారు. విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం పెంపు మీద ఉన్న శ్రద్ధ నిర్వహణ మీద లేకపోవడమే స్థానికులకు సమస్యగా మారింది. ఇప్పటికైనా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుని సమస్యకు పరిష్కార మార్గం చూపాలని బాధితులు కోరుతున్నారు.